శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ మధ్య కాలంలో కొన్ని వీడియోలలో చెప్తున్నానండి, మీరు తెలుసుకున్న తెలుసుకున్నారా అదే అదేం విషయం అని. నేను ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ చేసి కొన్ని వీడియోలు కూడా చెప్పాను. టూ థౌజండ్ థర్టీ ఫోర్ రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం లోపు నేను చెప్తున్నటువంటి ఒక నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు సుమారుగా వారి యొక్క సంపాదన వంద కోట్ల పైబడే ఉంటుందని నేను చాలామందికి చెప్పానండి. నేను చెప్పడం నా ధర్మం. మీరు విన్న వాళ్ళు సంతోషపడిన వాళ్ళు కొంతమంది అయితే, ఇది ఫేక్ న్యూస్ అని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కొందరు డైలమాలో ఉంటారు, నిజంగా జరుగుతుందా జరగదా, మరి అతనంతా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు జరుగుతుందా జరగదా అని డైలమాలో ఉన్నటువంటి వాళ్ళు కొందరు. అసలు కొంతమందికి ఏంటంటే ఉత్సాహం ఎక్కువగా ఉండి నిజంగానే నేను సంపాదిస్తాను, నాకు ఆ హోప్ ఉంది, ఆ నమ్మకం ఉంది అనే వాళ్ళు గొప్పగా ధైర్యం చేసుకొని ముందుకు వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. ఏదైనా కూడా మనం బీ పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోవాలి. ఒక పిల్లోనికి మనం ఏం చెప్పామంటే, బయటికి వెళ్తున్నాం, బయట బయటికి వెళ్ళే ముందు ఒక పిల్లోడిని, మన ఇంట్లో ఉన్నటువంటి మన పిల్లోడిని ఏం చెప్పామంటే, నాయన నువ్వంతా ఈ రూమ్ అంతా తిరిగి నువ్వు ఎక్కడైనా ఆడుకో, దేన్నైనా ఏదైనా చేసుకో, కానీ ఇంటి పైన ఉన్నటువంటి ఆ పెంట్ హౌస్లో ఉన్నటువంటి తాళం మాత్రం తీయకు అని చెప్పి వెళ్ళిపోయాడు. వాడేం చేశాడంటే ఈ ఉన్న రూములన్నీ వదిలిపెడతాడు వాడు. ఈ ఉన్న రూములన్నీ వదిలిపెడతాడు. ఆ పైన పెంట్ హౌస్లో అసలు ఏంటి, ఎందుకు చెప్పాడు అని చెప్పేసి ఆ రూమును తెరచడానికి ప్రయత్నిస్తాడు. మనం ఏంటంటే ఇది చెయ్యకు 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 అంటే అది ఖచ్చితంగా చేస్తారు. మీరు నేను పదే పదే చెప్తున్నాను, అరే పాజిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా అంటే సారీ నెగటివ్గా ఆలోచించకండి, నెగటివ్గా ఆలోచించకండి అంటే నెగటివ్గానే ఆలోచిస్తారు. పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి అంటే ఎవరు దీన్ని ఆలోచనలో పెట్టుకుంటలేరండి. అంటే ఏదైనా కూడా మనం చేసే పనిని బట్టే ఉంటుందండి. ప్రయత్నిస్తే మనం ఏ పనైనా కూడా పాజిటివ్గా స్పందించాలి. అలా మనం మనం వద్దన్నది తప్పకుండా చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నేను వంద కోట్లు సంపాదిస్తారు ఈ రాసులు అని అంటే, ఈ వంద కోట్లు సంపాదిస్తారు అని మీ మనసులో అనుకున్నారా మీరు? ఏ వంద కోట్లు ఎందుకు, మహా అయితే రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం లోపు ఒక యాభై లక్షలు సంపాదిస్తాను, ఒక ఇరవై లక్షలు అయితే సంపాదిస్తాను. నీ అంచనా ఏంటంటే నువ్వు ఇరవై లక్షలు పది లక్షలు అని చెప్తావు. ఇది రెండు వేల ముప్పై నాలుగులో.
ఈ మనసులో అనుకోవడం కూడా ఒక పది ఇరవై లక్షలు ముప్పై లక్షలకే మీరు అక్కడికక్కడ వరకు ఆగిపోతున్నారు. దీనికి ఏమైనా డబ్బు కడుతున్నారా మీరు మనసులో అనుకోవడానికి? సంపాదిస్తానని నీ నోట్ల నుంచి మాట రావడానికి, వంద కోట్లు సంపాదిస్తానని అనడానికి మీరేమైనా లక్ష రూపాయలు కట్టి మీరు ఏమన్నా మాటల మాటల అంటే అక్కడి వరకు ఊహించి చెప్తున్నారా? ఇది ఉచితంగానే కదా. సరే, నేను ఒక వంద కోట్లు సంపాదిస్తాను, నిజంగానే సంపాదిస్తానే అనడానికి ఏమవుతుందండి? తప్పే ఉన్నది దాంట్లో. ఆ ఉచితంగా వచ్చేదాన్ని ఇంకా డౌన్ఫాల్ చేసి పది లక్షలకి ఇరవై లక్షలకు సగ అంటే చక్కదిద్దుకుంటున్నారు. ఆ ఉచితంగా వచ్చినా బాగా ఎక్కువగా ఆలోచించడానికి మాత్రం లేదు. అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారండి? మీరు కలలు కనండి, రిచ్గా కనండి. కలలు కనడానికి, రిచ్గా కన కనడానికి దానికి ఏం మనం చెల్లించట్లేదు కదా. కానీ కన్న కలలు అవి తీర్చుకోవడానికి, అంటే ఆ కలలు నిజం చేసుకోవడానికి కష్టపడండి అని చెప్పాడు. కష్టపడి వర్క్ చేయండి, ఆ కలలు నెరవేర్చుకోండి. కలలు కనడం తప్పులేదు, కానీ కన్న కలలను నెరవేర్చుకునే ప్రయత్నం చేయండి అని మనకు అబ్దుల్ కలాం గారు చెప్పారు. నిజమండి, అది వాస్తవం, వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి విషయం అది. నేను వంద కోట్లు సంపాదిస్తారంటే వంద కోట్లు సంపాదిస్తారని మనసులో అనుకోండి, ఖచ్చితంగా ఏనాడో ఒక రోజు మీరు వంద కోట్లు నిజంగానే సంపాదిస్తారు. ఒక ఏదో మూవీలో, సినిమాలో చిరంజీవి గారు అతని దగ్గర ఏం ఒక పైసా కూడా ఉండదు. అతను నేను నీ దగ్గరికి పది లక్షలతో తిరిగి వస్తానని, అంటే ఎప్పుడో పూర్వకాలం సినిమా, మనకు నలభై సంవత్సరాల క్రితం, ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన సినిమాలో నలభై సంవత్సరాల క్రితం నేను వాళ్ళ వాళ్ళ మామగారితో ఛాలెంజ్ చేస్తారు, నా దగ్గర ఇప్పుడు చిల్లి కావలేదు, నేను నువ్వు చెప్పినటువంటి పది లక్షలు సంపాదించుకొని వస్తాను, అది రెండు సంవత్సరాలలో అని చెప్పేసి ఛాలెంజ్ చేసి, ఓపెన్ ఛాలెంజ్ చేసి వెళ్ళిపోతాడు సినిమాలో. అతను నిజంగా రియల్ జీవితంలో ఎంత కష్టపడతారు, ఎట్లా సంపాదిస్తారు, ఏంటి అన్నది కళ్ళకు కట్టినట్టు చూపించారు. అదేదో మూవీ ఉంది. నిజంగానే సంపాదించుకొని వస్తాడండి. అసలు ఏమీ లేదు, ఒక ఒక టీ తాగడానికి కూడా చేతిలో డబ్బు ఉండదు, కానీ పది లక్షలు పట్టుకొని వస్తాడు. అంటే మనసులో ఉన్నటువంటి కసి, సాధించాలన్న ఒక తపన, డబ్బు అనేది ఈజీగా ఒక్కసారి వే వచ్చిందంటే, సంపాదించడం మొదలైందంటే ఇంకా ఆగదండి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆగదు. సంపాదించిన ఇప్పుడు చాలా మంది ఏమంటుంటారంటే, సంపాదించిన వారికి ఇంకా వచ్చి పడుతుంది డబ్బు, సంపాదించిన వాడికి ఇంకా వాడికే వస్తుంది, కానీ ఏమి లేని వాడు ఇంకా అలాగే ఉంటున్నాడు. అది మీ తప్పు.
అవునండి, మనం ఇలా అనుకోవడం అది మన తప్పు. వాస్తవానికి ఎందుకంటే ఇవన్నీ మామూలుగా సంపాదించినవాడు సంపాదిస్తున్నాడు, వాడు వాడు సంపాదిస్తే వాని మన దృష్టి వాని మీద పడుతుంది, కానీ మనకెందుకు ఇలా జరుగుతుందని మనం ఎప్పుడన్నా ఆలోచించామా? నేనేదో ఫిలాసఫీ చెప్పట్లేదు. మనం ఒక షాప్ పెట్టాము, మనం ఒక కిరాణా షాప్ పెట్టాము, పక్కన ఉన్నవాడు ఒక కిరాణా షాప్ పెట్టాడు. నీకు వచ్చే గిరాకీ రావట్లేదు, వాడి గిరాకీ బాగా పెరుగుతుందని ఎప్పుడు వచ్చే వాళ్ళని వాళ్ళ వాడి మీదనే ఏడవడం, మనం వాడికి గిరాకీ ఎక్కువ అవుతుందని వాడి మీద ఏడవడం, వాళ్ళ బండ్లు మన షాప్ ముందు తెచ్చి పెడితే ఇక్కడ ఎందుకు పెట్టారని వాడితో గొడవ పడిపోవడం. అంటే వాస్తవానికి ఇక్కడ ఏం జరుగుతుందంటే మన కాన్సన్ట్రేషన్ మొత్తం ఎదుటివాడి వ్యాపారం మీద ఉంది. అందుకే మనం బాగుపడలేకపోతున్నాం. మన వ్యాపారం మన వ్యాపారం మీద మన కాన్సన్ట్రేషన్ ఉంటే మన వ్యాపారం బాగుపడుతుంది. ఎదుటి వాడికి ఎంతమంది వస్తున్నారు లెక్కలు రాసుకుంటాడు, ఎన్ని లక్షలు సంపాదిస్తాడని లెక్కలు రాసుకుంటాడు, ఎప్పుడు షాప్ ఓపెన్ చేస్తాడు, ఎప్పుడు షాప్ కట్టేస్తాడని తెలుసుకుంటాడు, వాడి షాపులో ఎంతమంది పనిచేస్తారు, ఎక్కడెక్కడ నుండి వస్తారని తెలుసుకుంటారు. ఇవన్నీ తెలుసుకుంటారు. కానీ నీ షాపు ఎందుకు నడవట్లేదు, నీ షాపులో ఎంతమంది పనిచేస్తున్నారు, నీ షాప్కి ఏం పేరు పెట్టుకున్నావు, ఏ సెంటర్లో పెట్టుకున్నావు, ఇవన్నీ ఎప్పుడెప్పుడు ఏ రెంట్ ఎంత కడుతున్నావు, కరెంటు బిల్లు, ఇవన్నీ ఎలా వెళ్ళాలని ఆలోచించరండి. వ్యాపారం ఎలా జరగాలని ఆలోచించరు. పక్కన ఉన్న వాడి మీద కాన్సన్ట్రేషన్ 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 పెడితే ఇక్కడ నీ వ్యాపారం దెబ్బ పడిపోతుంది. అంతేనండి తేడా. అందుకే కొంచెమైనా బీ పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకున్నట్టయితే రెండు వేల ముప్పై నాలుగో సంవత్సరం లోపు వంద కోట్లు సంపాదించి పెడతారు. ఖచ్చితంగా సంపాదించే మీకు అర్హత కూడా మీకు లభిస్తుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.